ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం సామూహిక వివాహాలు చేస్తుంది. ఈ సామూహిక వివాహాల్లో ముస్లిమ్స్, హిందువులు, క్రిస్టియన్స్ ఎవరైనా ఉండొచ్చు. ఈ సామూహిక వివాహాలు వివాహాల్లో చేసుకున్నటువంటి వారికి ఉపాధి కింద ఏదైనా ఒక మార్గం చూపించాలి, ఉపాధి మార్గం చూపించాలనే ఉద్దేశంతో ముప్పై ఐదు వేల రూపాయలు అయితే నజరానా ఇస్తుంది. ఈ డబ్బులతో వాళ్ళు ఒక గేదెను కొనుక్కోవాలి. ముప్పై ఐదు వేలకు ఒక గేదె వస్తే ఒకటి, రెండు వస్తే రెండు. ఆ జంటలకి ముప్పై ఐదు, ఒక జంటకి ముప్పై ఐదు వేల రూపాయల చొప్పున అయితే ఇస్తుందన్నమాట. అదేవిధంగా ఉత్తరప్రదేశ్లో ఈరోజు మూడు వందల మంది వధూవరులు అంటే నూట యాభై మంది జంటలకైతే సామూహిక వివాహం చేశారు పోలీసులు. ఈ వివాహం తాళి కట్టే ముందు ఒకరు వచ్చి ఆ పంతులు గారు పెళ్ళి ఆపండి అంటూ సినిమాటిక్ దీంట్లో అరిచారనమాట. దాంతో ఏం జరిగింది, ఎందుకు ఆపమంటున్నారంటే, మూడేళ్ల క్రితం ఈ అస్మా అనే ఆవిడికి నా కొడుకు నూర్ మహమ్మద్కి వివాహం జరిగింది. ఇద్దరు కూడా పెళ్లి చేసుకున్నారు. అయితే నా కొడుక్కి నా కోడలు అస్మాకి పడకపోవడంతో ఇప్పుడు ఆమె తన పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇప్పుడేమో ఈ జబీర్ మహమ్మద్ని పెళ్లి చేసుకుంటుంది. పోలీసులకి చెబితే వాళ్ళు పోలీసులు ఆవిడనైతే విచారించారు వారి స్టైల్లో. దాంతో ఈ జబీర్ మహమ్మద్ని ఇతను నా బంధువు, మా ఇద్దరం పెళ్లి చేసుకొని వచ్చినటువంటి ముప్పై ఐదు వేల రూపాయలతో సిరిసగం పంచుకొని పదిహేడు వేల ఐదు వందలు పదిహేడు వేల ఐదు వందలు పంచుకొని ఒక తలా ఒక గేదెను కొనుక్కుందాం అనుకున్నాము. అందుకే ఈ విధంగా మేము పెళ్లి చేసుకోవాలనుకున్నాము. తర్వాత మేము ఈ పెళ్ళి ఎలాగో మాకు అలవాటే ఇలాంటి పెళ్ళిళ్ళు అంటూ ఆవిడ చెప్పడం జరిగింది అస్మా. దాంతో పోలీసులు అయితే అటు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరి పైన అయితే కేసు నమోదు చేశారు. అంటే మమ్మల్ని మోసం చేసినందుకు, అంటే వాళ్ళని ప్రభుత్వాన్ని మోసం చేసినందుకు, సమయాన్ని వృధా చేసినందుకు, ఇలాంటి తప్పుడు పెళ్లి చేసుకున్నందుకు పోలీసులు అయితే ఇద్దరి పైన కేసు నమోదు చేయడం జరిగింది.